Welcome back to our my channel. బాగున్నారా ఫ్రెండ్? మీరు సపోర్ట్ ఉంటే నేను కూడా చాలా బాగుంటాను. ఈరోజు అయితే టమాటా కోడిగుడ్డు వేపుడు చేస్తున్నా, చూడండి. మీకు నచ్చితే చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో, ఓకేనా ఫ్రెండ్? ఆయిల్ పోసుకుంటున్నా. టమాటా కోడిగుడ్డు వేపుళ్ళు అయితే నూనె ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. జీలకర్ర కొద్దిగా, ఉల్లిగడ్డ వేసుకుంటున్నా.
టమాటాలు ఉల్లిగడ్డ వేయద్దు, కానీ మనం కోడిగుడ్డు వేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత పసుపు వేసుకుంటున్నా, టమాటా వేసుకుంటున్నా. టమాటా వేసుకొని ఇలా కలుపుకోవాలి. టమాటా వేసుకున్నాం కదా, ఇదే టమాటాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం టీ స్పూన్ వేసి కలుపుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నా నేనైతే. మా ఇంట్లో అయితే కొద్దిగా కారం ఎక్కువనే తింటారు ఫ్రెండ్.
సాల్ట్ రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం కదా. కొద్దిగా వాటర్ వేస్తున్నా, ఎక్కువ వాటర్ వేయకూడదు. మనం వేసిన కోడిగుడ్లు ఉడకాలి కాబట్టి చూడండి, వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఇలా పలగొట్టి కోడిగుడ్డు వేసుకోవాలి. నేనైతే నాలుగు కోడిగుడ్లు వేసుకున్నా ఫ్రెండ్. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడే మలపకూడదు, ఇలా మూత పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్, ఇలా ఇలా వేసుకున్నాం కదా. మనమైతే కోడిగుడ్లను అయితే నేను ఈ అన్నం కలిపేది మన చపాతీ గరట అయితే తీసుకున్నా. దీనికైతే మనం ఇలా మలుపుకోవాలి. ఇలాగా ఇలాగ మలుపుకోవాలి. ఎంత బాగా వచ్చినావు కదా ఫ్రెండ్, చూడండి. మీరు కూడా కూడా ట్రై చేసి చూడండి. నేనైతే కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నా, కొద్దిగా కసూరి మెంతి వేసుకుంటున్నా. కసూరి మెంతి వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది అన్నట్టు. మీరు చూడండి ఫ్రెండ్, నాది ఏ వీడియో అయినా ఏ రెసిపీలో అయినా కంపల్సరీగా అయితే నేనైతే కసూరి మెంతి కంపల్సరీ వేస్తా. ఎందుకంటే మన హెల్త్కు సుఖ మంచిదట కసూరి మెంతి. ఓకేనా, రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్.
నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. నేను చేసే టమాటా ఎగ్ కర్రీ ఎలా వచ్చిందో చేసి చూడండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నలుగురికి అయితే చేరుతుందట. ఓకేనా ఫ్రెండ్, బాయ్. మరి మరో వీడియోలో కలుద్దాం.